Teja segment variety. దీనికి వచ్చేసి అటు ఇటుగా 80 రోజులు ఉంది తోట వయసు. ఇప్పుడు ఎన్ని రౌండ్లు కొట్టారండి దీనికి?
6 రౌండ్లు అండి.
నికితా ఆయిల్స్ ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు మీరు?
2 సంవత్సరాలు బాబు.
ఎలా ఉంది కాపు?
కాపు బ్రహ్మాండంగా సూపర్గా ఉంది.
కాపు సూపర్గా ఉంది.
బ్రహ్మాండంగా లేదు.
బ్రాంచెస్ బాగా వస్తున్నాయి.
కింద నుంచి ఉన్నాయి
గెనుపులు ఎట్ట వస్తున్నాయి? చిన్నవి వస్తున్నాయి, పెద్దవి వస్తున్నాయి చూడండి.
గెనుపు కూడా దగ్గర దగ్గర గెనుపులు వస్తాయి.
దగ్గర దగ్గర గెనుపులు.
ప్రతి గెనుపులో కూడా పిందెలు పడుతున్నాయి చూడండి. ఇది కేవలం నికితా ఆయిల్స్ వాడటం వల్లే ఈ రకంగా కాసిందని చెప్పి కూడా మన రైతు మాటలో వినటం జరిగింది.
ఫస్ట్ నుంచి ఇవే వాడాలా, వేరే అనేది వాడకూడదు. పిల్లల్లో వచ్చేసరికి దోమకు ఒక మందు వేయాలా, తెగుళ్ళకు ఒక
mudatha కు ఒకటి వేయాలి,
ముడత ఒకటి వేయాలి,
మందు, ముడతకు ఒక మందు,
దోమకు ఒకటి,
తెల్లదోమ ఒకటి, వసంత పిల్లి ఒకటి, వెరైటీ వెరైటీ వాడాలా.
అన్నిటికీ వెరైటీ వెరైటీలు ఉన్నాయి దాంట్లో. ఆ వెరైటీల్లో కూడా 100 రకాల వెరైటీలు ఉన్నాయి.
వెరైటీ వెరైటీ ఉంది.
ఇంకా
ఇప్పుడు అది కొడితే అసలు పని చేస్తుందో లేదో అని మళ్ళీ డౌట్ ఉంటుంది రైతుకి.
కన్ఫ్యూజన్ ఉంటుంది.
మళ్ళీ 5 రోజులకు ఒకసారి అవి కొట్టినా
కానీ
3 రోజులకే కొడుతుండ్రు మరి.
5 రోజులకి 3 రోజులకి కొట్టాలి.
కొట్టాలి ఖచ్చితంగా.
ఇది అట్లా కాదు, మనం కొంచెం
ఇది మనకి ఆల్ రౌండ్కి.
ఈ మందులు కొడితే ఎటువంటి చింత లేదు, పని చేస్తా
10 రోజుల దాకా.
వారం రోజులు ఒక 8 రోజులు గ్యాప్ ఇచ్చినా ఇబ్బంది లేదు, పని చేస్తాం.
పని చేయదా అనే డౌటే లేదు, ఖచ్చితంగా పని చేస్తుంది.